హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప ది రూల్ మామూలు కలెక్షన్ తో మొదటి వీక్ ని కంప్లీట్ చేసుకుంది. రిలీజ్ అయిన మొదటి రోజు నుండి రికార్డులు మోత మోగిస్తూ అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. మూవీ రెండో వీక్ వచ్చేసరికి 7250 థియేటర్ల దాకా హోల్డ్ చేస్తుంది. ఇక ఈ మూవీ అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, ఇక నైజాంలో 71.38 కోట్ల దాకా షేర్ అందుకోగా, అలాగే సీడెడ్ లో 23.98 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక ఉత్తరాంధ్రలో అయితే 16.67 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 9.30 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 7.41 కోట్ల దాకా షేర్ ని, చిత్తూరులో అయితే 11.46 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 9.51 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 5.59 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 154.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 222.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో 35.25 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 23.15 కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే 6.10 కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 188.10 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 84.25 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 492.65 కోట్ల దాకా షేర్, అలాగే 985.65 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే, ఈ మూవీ ఇంకా క్లీన్ హిట్ కావాలంటే 127.35 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రెండో వీకెండ్ లో ఈ మూవీ అయితే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈ మూవీ రెండో వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఎంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.